చనిపోయిన రావణుడు మళ్లీ బ్రతికి వస్తాడు అని మీకు తెలుసా? రాముడు రావణుడి మీద బాణం వదలడంతో రావణుడు అక్కడికక్కడికే కుప్పకూలిపోయి చనిపోతాడు. ఎంత రాక్షసుడు అయినా కూడా ఆయన భూమి మీద ఉన్న వారి అందరికన్నా గొప్ప బ్రాహ్మణుడు అని రాముడు విభీషణుడిని పిలిచి మీ అన్నకు గొప్పగా ఘనంగా మర్యాదగా అంతిమ సంస్కారములు నిర్వహించు అని చెబుతాడు. అయితే అప్పటికే లంకలో ఎంతో మంది చనిపోయి ఉంటారు. వారి కుటుంబం బాధలు అన్నీ వింటూ వాళ్ళని చూస్తూ సింహాసనాన్ని అధిష్ఠించే తొందరపాటులో విభీషణుడు రావణుడి శరీరాన్ని యుద్ధ భూమిలోనే పట్టించుకోకుండా వదిలేస్తాడు. రావణుడి ఆప్త మిత్రుడు నాగరాజు. ఈ నాగరాజు ఆ యుద్ధ భూమికి వచ్చి అక్కడ ఏకాకిగా పడి ఉన్న తన మిత్రుడిని చూసి ఎంతో బాధపడిపోతాడు. మాట ఇస్తున్నా మిత్రమా, నిన్ను నేను ఎప్పటికైనా బ్రతికిస్తాను అని అతని శవాన్ని తనతో పాటు పాతాళలోకానికి తీసుకుని వెళ్తాడు. మొత్తం పాతాళలోకంలో ఉన్న వైద్యులు అందరూ ఎన్నో ఔషధాలు ఇచ్చి ప్రయత్నించినా ప్రయోజనం అస్సలు ఉండదు. రాముడు వేసిన బాణం వలన ఎన్ని ఔషధాలు ఇచ్చినా కూడా, ఆఖరికి అమృతం ఇచ్చినా కూడా రావణుణ్ణి బ్రతికించలేకపోతారు. వైద్యులందరికీ ఇక ఏం చేయాలో తెలియక నాగరాజుకు వెళ్లి చెబుతారు, ఎప్పటికైనా ఈ రావణ మృతదేహానికి ప్రాణం వస్తుంది అని. ఆ మృతదేహం చెడిపోకుండా రావణుడి శరీరాన్ని వివిధ రసాయనాలను ఉపయోగించి శ్రీలంకలోని దట్టమైన అడవిలో ఒక రహస్యమైన చోటు రావణుడి మృతదేహాన్ని దాచేస్తాడు. అయితే అంతకంటే ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే, అంతర్జాతీయ రామాయణ పరిశోధనా కేంద్రం వాళ్ళు శ్రీలంకలో రగ్లా అనే దట్టమైన అరణ్యంలో ఒక గుహలో ఒక మమ్మీ శవం కనుగొన్నారు. దాన్ని ఎంత ప్రయత్నిస్తున్నా కూడా తెరవలేకపోతున్నారు. రావణుడి శరీరాన్ని కాపలా కాస్తూ ఎన్నో నాగుపాములు ఆ పెట్టెలో ఉన్నాయి అని భావిస్తారు. ఈ పురాతన మమ్మీ పద్దెనిమిది అడుగుల పొడవైన శవపేటిక. ఆ శవపేటికను తెరవకుండా నాగబంధన చేసి ఉంది. ఇప్పటికీ ఇది శ్రీలంకలో ఉన్న ఒక మ్యూజియంలో ఉంది అని చెబుతారు. శ్రీలంకలో ఉన్న ప్రజలందరూ ఈ మమ్మీ రావణుడిదే అని ఇప్పటికీ భావిస్తున్నారు. మీరు ఇది నమ్ముతారా? రావణుడు ఇప్పుడు బ్రతికి వస్తే ఏం జరుగుతుందో మీరే కామెంట్ చేసి చెప్పండి. అందరూ చెప్పండి జై శ్రీరామ్.